హాయ్ హలో నమస్తే అండి అందరికీ. ఫ్రెండ్స్ చాలా మంది మెసేజ్ చేస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు. నేను అందరికీ చెప్తున్నా, ప్రతి ఒక్క వీడియో ఫోన్ లిఫ్ట్ చేయనండి. నేను నిన్నటి నుంచి ఆయిల్ చేసేది, వీడియోస్ తోడేది మొత్తం మీకు చూపిస్తానే ఉన్నా. ఫోన్ ఎత్తనండి, డిటీడీసీ దగ్గరికి వెళ్ళాలండి అంటే ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకోవట్లా. అస్తమానం ఫోన్ చేస్తూనే ఉన్నారు. మీ బాధను కూడా అర్థం చేసుకోవాలి. జుట్టు సమస్య అంత ఇంపార్టెంట్ మరి అందరికీ, అంతేలే. కానీ నేను మాత్రం ఈరోజు ఇప్పుడు మేము చేసే పని చూడండి, నేను ప్యాక్ చేయడం, బాగా అట్టలు చేయడం చూపిస్తాను మీకు లాస్ట్లో. ఒక్కటే పని ఉంటుంది. ఇవాళ రేపు కొంచెం ఖాళీ ఉండదండి, కానీ నైట్ అందరికీ రిప్లై ఇస్తా. ప్లీజ్ అండి, అర్థం చేసుకుని ప్రతి ఒక్కళ్ళు వాట్సాప్ చేయండి. నైట్ అందరికీ రిప్లై ఇస్తాను, నేను ప్రతి ఒక్కళ్ళకి ఆయిల్కి పంపిస్తానని చెప్తానే ఉన్నా వీడియోస్లో. చాలా అంటే చాలా సీరియస్గా నా పని నేను బాగా పని బాగా చేసుకుంటున్నాను. కానీ ఇప్పటికి లేచిన తర్వాత ఎనిమిది మంది వచ్చారు ఇంటికి ఆయిల్ కోసం. ఇంటికి వచ్చిన వాళ్ళతో వాళ్ళతో కొంచెంసేపు మాట్లాడి వాళ్ళకి బాటిల్స్ ఇవ్వాలా, మళ్ళీ ఆ పని ఉంటుందా. డైలీ వస్తూనే ఉంటారు. నేను వాళ్ళని వీడియో తీసి పెడదామన్నా నాకు టైం ఉండట్లేదండి, ఎందుకంటే వెళ్ళాలి, రోజు ఇట్టే గడిచిపోతుంది, టైం చాలట్లా రోజు మొత్తంలో కూడా. రోజు కొంచెం పొడిగిస్తే బాగుండు దేవుడు. అందుకనే ఆన్లైన్లో పంపించడం ఒక్కటే కాదండి, మన ఇంటికి కూడా చాలామంది వస్తారు. వాళ్ళందరికీ కూడా మంచిగానే రిప్లై ఇవ్వాలి, ఆయిల్ ఇచ్చి పంపించాలి. మా పనిలో మేము ఉంటే దినేష్కి ఇంకా కొంచెం నీరసంగా ఉందని ఇంటి దగ్గర ఉంచితే కోడి పెట్ట గుడ్డు పెట్టట్లేదంట, పుంజిని పెట్టని గాబులో వేసేసి పెడతావా పెట్టవా గుడ్డు అని అక్కడే కూర్చొని అసలు కదలను కూడా కదలలేదు ఫ్రెండ్. కోడేమో ఈయన చూసి బెదురుకుంటే అది గుడ్డు పెట్టట్లేదు, ఈడేమో గుడ్డు పెట్టిందా నేను కదలని దాన్ని వదిలిపెట్టట్లేదు. సరిపోయారు ఇద్దరు. సర్లే ఫ్రెండ్స్, మీకు కావాలంటే మంచి మంచి పుంజులు పెట్టలు ఉన్నాయి. ఫుల్ వీడియో పెట్టమంటే పెడతా తర్వాత. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.